హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. 90 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబడుతుంది అనే సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. NFL అనేది నవరత్న కంపెనీ, నేషనల్ ఫెర్టిలైజర్ లిమిటెడ్. ఇది a Government of India undertaking company. National Fertilizer Limited NFL is a Navratna premier profit making central public sector undertaking engaged in manufacturing and marketing of fertilizer and other agriculture inputs కోసం మార్కెటింగ్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ అండి. ఈ కంపెనీ ద్వారా recruitment of experienced professional E1 పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన ఖాళీలను కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇంజనీరింగ్ ప్రొడక్షన్కి సంబంధించి టోటల్గా 40 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ నుండి 16, ఎస్సీ వాళ్ళకు 6, ఎస్టీ వాళ్ళకు 4, ఓబీసీ వాళ్ళకు 10, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4 ఉన్నాయి. ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి 15 ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 12 ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 11 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 6, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఇంజనీరింగ్ ఫైర్ సేఫ్టీకి సంబంధించి 3 వేకెన్సీస్ అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నాయి. సీనియర్ కెమిస్ట్ కెమికల్ ల్యాబ్కి సంబంధించి 9 ఉన్నాయి. మెటీరియల్ ఆఫీసర్కి సంబంధించి కూడా 6 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3, మిగతా కేటగిరీలో ఒక్కొక్క వేకెన్సీ ఖాళీగా ఉంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని ఇందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ సాలరీ 40,000 రూపాయలు ఉంటుంది. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతల్ని ఒకసారి చూద్దాం.
ఇంజనీరింగ్ ప్రొడక్షన్కి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering in chemical ఇంజనీరింగ్లో 60% మార్క్స్తో పాస్ అవ్వాలి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అన్ని ఉద్యోగాలకు 18 నుండి 30 సంవత్సరాల వయసు ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ మెకానికల్ సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering in mechanical engineering with 60% marks pass అయి ఉండాలి. ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering electrical engineering, electrical and electronics engineering నుండి 60% మార్క్స్ పాస్ అయ్యాలి. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering instrumentation, instrumentation and control electronics నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఇంజనీరింగ్ సివిల్ విభాగానికి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering complete చేసి ఉండాలి. ఇంజనీరింగ్ ఫైర్ సేఫ్టీకి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering complete చేసిన వారు అప్లై చేసుకోగలరు. ఇక సీనియర్ కెమిస్ట్ కెమికల్ ల్యాబ్కి సంబంధించి కూడా full time regular MSc chemistry కానీ, ఆర్గానిక్ కెమిస్ట్రీ కానీ, ఫిజికల్ కెమిస్ట్రీ కానీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోవాలి. మెటీరియల్ ఆఫీసర్కి సంబంధించి full time regular bachelor degree in engineering, BTech, BE, BSc mechanical material science నుండి కంప్లీట్ చేసి ఉండాలి. 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ సాలరీ 40,000 రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి సంబంధిత వెబ్సైట్కి వెళ్ళాల్సి ఉంటుంది. వెబ్సైట్ వచ్చేసి www.nationalfertilizer.comలో కెరియర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే రిక్రూట్మెంట్ ఇన్ ఎన్ఎఫ్ఎల్ అని వస్తుంది. అక్కడ రిక్రూట్మెంట్ ఎన్ఎఫ్ఎల్ క్లిక్ చేసి తర్వాత మీ అప్లికేషన్ ఫామ్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఈ రకంగా candidate registration, filling up candidates registration application form complete అవుతుంది. ఈ అప్లికేషన్ చేసుకునే సమయంలో మీరు యాక్టివ్లో ఉన్న ఈమెయిల్ ఐడితో పాటు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఎందుకంటే ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం మీకు కాంటాక్ట్ కావడానికి అవే వాటి ద్వారానే కాంటాక్ట్ అవుతారు. కాబట్టి తప్పుగా మాత్రం ఎంటర్ చేయకండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ కోసం కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లోనూ లింక్ ఇవ్వబడింది. Thank you for watching.